జనక మహారాజు గారు, నేను ఎంతో ఆనందం పొందాను మీ సంస్కృతికి, నేను కూడా నా వంశం చెప్పాలి. నా వంశం చెప్పకపోతే ఆయన మాత్రం నా కుమార్తెని కోడలుగా ఎట్లా స్వీకరిస్తాడు? ఆయనే అంత మర్యాదగా చెప్పినప్పుడు నేను కూడా చెప్పాలి, అందుకని నా వంశాన్ని చెప్తానని ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. మా వంశానికి ఆదిపురుషుడు నిమి, ఆయన కుమారుడు మిధి, మిధికి ఉదావసువు, ఉదావసుకి నందివర్ధనుడు, నందివర్ధనుడికి సుకేతువు, సుకేతువుకి దేవరాతుడు. ఆ దేవరాతుడు ఆరవవాడు. ఆ దేవరాతుడు మా వంశంలో పరిపాలన చేస్తున్న కాలంలోనే పరమశివుడు తన ధనస్సుని న్యాసంగా ఉంచాడు. ఆ దేవరాతుని యొక్క కుమారుడు బృహద్రథుడు, బృహద్రథుని కుమారుడు మహావీరుడు, మహావీరుని కుమారుడు సుధృతి, ఆ సుధృతి కుమారుడు దుష్టకేతువు, దుష్టకేతువు కుమారుడు కీర్తిరథుడు, కీర్తిరథుని కుమారుడు హర్యశ్యుడు, హర్యశ్యుని కొడుకు మరుడు, మరుని కుమారుడు ప్రతీంధకుడు, ప్రతీంధకుని కొడుకు కీర్తి రథుడు, కీర్తి రథుని కొడుకు దేవమీఢుడు, దేవమీధుడి కొడుకు విభుధుడు, విభుధుడి కొడుకు మహీధ్రకుడు, మహీధ్రకుని యొక్క కొడుకు కీర్తి రాతుడు, కీర్తి రాతుని యొక్క కొడుకు మహారోముడు, మహారోముడికి స్వర్ణరోముడు, స్వర్ణరోముడికి హ్రస్వరోముడు, హ్రస్వరోముడికి ఇద్దరు కుమారులు జనకుడు, కుశధ్వజుడు.